చీకటి రాత్రి. పూరి ఆలయ ప్రధాన అర్చకులైన రాజగురువు భావదేవుడు తన విలాసవంతమైన శయ్యపై గాఢ నిద్రలో ఉన్నారు. అంతటా నిశ్శబ్దం. అకస్మాత్తుగా గది ఉష్ణోగ్రత పడిపోతుంది. దీపాల జ్వాలలు కంపించడం ప్రారంభిస్తాయి.
భావదేవా,
భావదేవుడు నిద్రలో అసౌకర్యంగా కదులుతాడు. అతని ముఖం చెమటతో తడిసిపోయింది.
భావదేవా, లెగో! నీ కళ్ళల్లో నిద్ర, నా హృదయం బాధతో మండిపోతుంది.
జగన్నాథుడు తన విరాట్ దివ్యస్వరూపంలో ప్రత్యక్షమవుతాడు. అతని పెద్ద కళ్ళు ఎర్రగా కోపంతో ఉన్నాయి. అతనితో పాటు బలభద్రుడు, సుభద్ర కూడా ఉన్నారు. వారి ముఖాల్లో తీవ్రమైన విచారముంది.
ప్రభూ, నా స్వామి, ఇది మీరా? నా వల్ల ఏం తప్పు జరిగింది జగన్నాథ? నేనేం అపరాధం చేశాను? నువ్వా భావదేవా? నీ కళ్ల ముందే నా ఇంట్లో అధర్మం జరిగింది. నాకు అత్యంత ప్రియమైన భక్తుల్లో ఒకడు నా మనోహరుడు నా ద్వారం ముందే అవమానించబడి ఆకలి దప్పులతో స్పృహ తప్పిపడి ఉన్నాడు. మరి నువ్విక్కడ హాయిగా నిద్రిస్తున్నావా? మనోహరుడా? ఎవరు మనోహరుడు ప్రభు? నేను ఏ మనోహరుణ్ణి ఎరగను. ఏ అవమానం గురించి మాట్లాడుతున్నారు? నీకు తెలీదా? నీ గర్విష్ఠులైన పూజారులు నా భక్తుణ్ణి మెడపట్టి బయటకు గెంటేశారు. అతని కానుకను, నేను స్వయంగా అతని కోసం సృష్టించిన ఆ పువ్వులను చెత్తలా పారేశారు.
మనోహరుణ్ణి బయటికి నెట్టగానే జగన్నాథుడి విరాట స్వరూపం బాధతో కంపించిపోతుంది.
వెళ్ళు భావదేవా, ఇప్పుడే వెళ్ళు. నా మనోహరుణ్ణి వెతుకు. అతన్ని పూర్తి గౌరవంతో నా గర్భగుడిలోకి తీసుకురా. మరియు అతని కానుక, ఆ కుళ్ళిన పువ్వులను నాకర్పించాలి. గుర్తించుకో భావదేవా, ఒకవేళ సూర్యోదయానికి ముందు నా భక్తుడు నా ఆలయంలోకి లేకపోతే పూరీలో సూర్యోదయం సుఖంగా ఉండదు.
అయితే సరే, భగవంతుని ఈ క్రోధం వెనుక దాగి ఉన్న రహస్యాన్ని వెలికితీద్దాం. అవును, వీడియోలోని ప్రతి దృశ్యాన్ని జాగ్రత్తగా చూడండి. ఎందుకంటే చివర్లో మేము మిమ్మల్ని ఇదే కథకు సంబంధించిన ఒక ప్రశ్న అడుగుతాం. దాని సమాధానం ఈ రహస్యాన్ని నిజంగా అర్థం చేసుకున్న వారే చెప్పగలరు. స్వప్నం భగ్నమవుతుంది. రాజగురువు భావదేవుడు ఒక కుదుపుతో అరుస్తూ లేచి కూర్చుంటాడు. భావదేవుడు భయంతో వణికిపోయాడు. శరీరం చెమటలు కక్కుతుంది. ఆందోళన పడుతూ తనలో తాను,
హే మహాప్రభు, ఇది ఏమైపోయింది? సర్వనాశనం అయిపోతుంది. ఎవరు మనోహరుడు? ఎక్కడున్నాడతను? సేవకులారా, లేవండి అందరూ. కాగడాలు వెలిగించండి. ఆలయంలో అణువణువు గాలించండి. ఆ సాధువును వెతకండి. మనోహర్ దాసును వెతకండి ఇప్పుడే.
ఈ కథ ఒక భక్తుని అవమానంతో కాదు, భగవంతుని క్రోధంతో మొదలవుతుంది. ఒక రాత్రి పూరి రాజు యొక్క గురువు రాజగురువు భావదేవునికి ఒక అసాధ్యమైన పని అప్పగించబడింది. తెలియని సాధువును వెతకడం, ఒక రహస్యమైన కానుకను కనుగొనడం. ఇదంతా తెల్లవారేలోపే చేయాలి. ప్రశ్న భక్తుణ్ణి ఎందుకు బయటకు పంపారు అని కాదు.
అసల ఆ భక్తుడు మరియు అతని కానుకలో ఏముంది? దానికోసం స్వయంగా జగన్నాథుడు ప్రళయం సృష్టించడానికి సిద్ధపడ్డారా? మహాప్రభు తన భక్తుని కోసం చూపిన ఈ రౌద్ర రూపం మరియు అపారమైన ప్రేమను చూసి మీ రోమాలు కూడా నిక్కపొడుచుకుంటే ఈ క్షణం యొక్క శక్తిని అనుభూతి చెందుతూ కామెంట్స్లో జై జగన్నాథ్ అని తప్పక రాయండి. మీ ఈ శ్రద్ధే మాకు ఇలాంటి దివ్యమైన కథల్ని మీ ముందుకు తీసుకురావడానికి ధైర్యాన్నిస్తుంది. కాబట్టి ఈ ప్రయత్నం కోసం వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోకండి. రాజగురువు భావదేవుడు స్వయంగా గాలింపును పర్యవేక్షిస్తున్నాడు.
భడాచాత్ మఠం చూశారా? అక్కడ చూడండి. ప్రతి ధర్మశాలలో, ప్రతి మూలలో చూడండి. అలాగే రాజగురువు గారు. కానీ మనం ఎవరిని వెతుకుతున్నామో తెలిస్తే ఎలా ఉంటాడా సాధువు? నాకు తెలీదు. ప్రభువు కేవలం పేరు మాత్రమే చెప్పారు, మనోహర్ దాస్. ఈరోజు పగలు ఆలయానికి వచ్చిన సాధువులందరి గురించి తెలుసుకోండి. ముఖ్యంగా ఈరోజు సింహద్వారం వద్ద పూజారులను అడగండి. నాకతను కావాలి, త్వరగా.
నిస్సహాయతతో భావదేవుడు ఇద్దరు పూజారుల దగ్గరికి వెళ్తాడు. వాళ్ళిద్దరూ కంగారుగా,
ఈరోజు పగలు సింహద్వారం వద్ద మీరు విధి నిర్వహణలో ఉన్నారు. అవును రాజగురువు గారు, అంతా బాగానే ఉంది. అంతా బాగానే ఉందా? నాతో అబద్ధం చెప్తావా? ఇప్పుడే మహాప్రభువు నా కల్లోకొచ్చారు. ఆయన క్రోధాన్ని నేను కళ్ళారా చూశాను. నిజం చెప్పు, ఈరోజు పగలేం జరిగింది? ఎవరొచ్చారు? అది రాజగురువు గారు, అతను ఒక ముసలి సాధువు, మురికి బట్టలతో. అతని పేరు మనోహర్ దాసా?
ఇద్దరు పూజారుల ముఖాలు పాలిపోతాయి. భయంతో దాదాపు ఏడుస్తూ,
అవును గురువుదేవా, బహుశా అదే పేరు. కానీ మీరు అతని కానుక చూసుంటే ఒక మురికి తువ్వాళ్లలో కుళ్ళిపోయిన దుర్వాసన వస్తున్న పువ్వులు తెచ్చాడు. మేము ఆ అపవిత్రమైన వస్తువును మహాప్రభువుకు ఎలా సమర్పించగలం? అప్పుడేం చేశారు? వివరంగా చెప్పు ప్రతి మాట, త్వరగా.
సమయం దగ్గర పడుతుంది. గుడిలో భక్తుల సంఖ్య పెరిగిపోతుంది. మనోహర్ దాస్ తన కనుల నిండా భక్తితో స్వామిని చూడ్డానికి వచ్చాడు. ఇద్దరు పూజారుల దగ్గరకొచ్చి
ప్రణామం పండాగారు, నేను మనోహర్ దాస్. మహేంద్ర పర్వతం నుండి చాలా దూరం నడిచి వచ్చాను. నా ప్రభువు కోసం ఈ కొన్ని కమలా పుష్పాలు తెచ్చాను. దయచేసి వీటిని మహాప్రభువు శ్రీచరణాలకు సమర్పించండి.
ఆయన దగ్గర ఉన్న మురికి తువ్వాలుని తెరుస్తాడు. పూజారి అందులోకి తొంగి చూసేసరికి దుర్వాసన వస్తూ ఉంటుంది.
గురుదేవా, మీరు నమ్మండి, దాని నుండి భయంకరమైన దుర్వాసన వస్తోంది. అవి పువ్వులు కావు, కుళ్ళిన బురదలా ఉన్నాయి. నా బుర్ర తిరిగిపోయింది. ఛీ! ఇదేం చెత్త? ఈ కుళ్ళిపోయిన వస్తువులను భగవంతుని వద్దకు తీసుకురావడానికి నీకెంత ధైర్యం? గుడ్డోడివా? ఇక్కడ మేం బంగారంతో సమానమైన వేల తాజా పువ్వుల దండలు వేస్తాం స్వామికి. కాని పండాగారు, ఇవి సాధారణ పువ్వులు కావు. ఇవి నాకు దారిలో స్వయంగా ప్రభువు ఆశీర్వాదంతో లభించాయి. నా భావం నిజమైనది కాబట్టి దయచేసి వీటిని స్వామికి సమర్పించండి. భావమా? నీ భావం ఈ కుళ్ళిన పువ్వుల్లో ఉందా, లేదా ఈ మురికి తువ్వాల్లోనా? ఇందులో చుట్టి తెస్తావు భగవంతుడి కానుక? అరే, నీ భక్తి ఒక పెద్ద నాటకం. నీలాంటి వాళ్ల వల్లే ఆలయ పవిత్రత దెబ్బతింటుంది. నడువిక్కడి నుంచి. గురుదేవా, నా వల్ల పొరపాటు జరిగింది. కోపంలో నేను
మనోహర్ దాస్ చేతిలో ఉన్న ఆ మూటని లాక్కొని దూరంగా విసిరేస్తారు. సేవకుడు మనోహర్ దాస్ని బలంగా తోసేస్తాడు. పాపం దాంతో మనోహర్ దాస్ స్పృహ కోల్పోతాడు. మనోహర్ దాస్ నిస్సహాయంగా నేలమీద పడి ఉన్నాడు. తను తెచ్చిన కమలాలను చూస్తూ ఉన్నాడు. ఆయన గుండె బద్దలయ్యింది. ఆయన మనసు ఎవరో విరిచినట్టే బాధపడ్డాడు. రాజగురువు భావదేవుడి కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. ఆ కోపాన్ని చూసి సేవకులు గడగడా వణికారు.
మూర్ఖుడా, అజ్ఞాని, గర్విష్టి, నువ్వు భక్తుణ్ణి కాదు, సాక్షాత్తు భగవంతుణ్ణి తిరస్కరించావు. ఆ పువ్వులను ప్రభువు స్వయంగా అతని కోసం సృష్టించారు. ఎక్కడ పడ్డాడతను? ఏ దిక్కుగా వెళ్ళాడు? అటువైపు, బడాచాత్ మఠం వైపు. మేమతన్ని అక్కడే తోసేశాం. అతను బహుశా అక్కడే ఎక్కడో ఉంటారు.
తక్షణమే భావదేవుడు ఆ దిశగా పరిగెట్టడం మొదలుపెట్టాడు.
దొరికాడు. అతను మఠం దగ్గరున్నాడు. అందరూ అటు వెళ్ళండి. మరి ఆ కుళ్ళిన పువ్వుల్ని ఎవరూ చేత్తో కూడా తాకొద్దు. అర్థమైందా? దాని ప్రతి రేకును, ప్రతి ఆకును గౌరవంగా తీయండి. అది భగవంతుని ఆజ్ఞ.
ఆ అర్ధరాత్రిపూట భావదేవుడు ఆయన సేవకులు మఠమంతా వెతుకుతూనే ఉన్నారు. భావదేవుడి దృష్టి ఆ చీకట్లో ఒక ఆకృతి వైపు పడింది. అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. మనోహర్ దాస్ అక్కడ కళ్ళు తిరిగి పడి ఉన్నాడు. అతని శరీరం చల్లగా మారింది. ఆయన తెచ్చిన కమలాలు అక్కడే చల్లాచెదురుగా పడి ఉన్నాయి.
ఓ మహాత్మా, లేవండి, కళ్ళు తెరవండి. మేము అపరాధం చేశాం.
ఒక సేవకుడు నీళ్లు తెచ్చాడు. రాజగురువు అతని ముఖంపై చిలకరిస్తాడు. అప్పుడు మెల్లగా కళ్ళు తెరిచాడు మనోహర్ దాస్.
నేనెక్కడున్నాను? నేను చనిపోయానా? లేదు మహాత్మా, మీరు మహాప్రభువింట్లో ఉన్నారు. మమ్మల్ని క్షమించండి.
మేము అజ్ఞానులం, గర్విష్ఠులం. మిమ్మల్ని మీ ప్రేమను గుర్తించలేకపోయాం. స్వయంగా స్వయంగా మహాప్రభువు జగన్నాథుడు కల్లోకొచ్చి మా తప్పును మాకు తెలియచేశారు. రండి, ప్రభువు మిమ్మల్ని పిలుస్తున్నారు. ఆయన మీకోసమే ఎదురుచూస్తున్నారు.
ఇక్కడే కథ మలుపు తిరిగింది. ఏ భక్తుడినైతే అవమానించి బయటకు విసిరేశారో ఇప్పుడు అతన్ని పూరి ఆలయ ప్రధాన అర్చకులు తమ ఒడిలోకి తీసుకుని గౌరవిస్తున్నారు. ఏ పువ్వులనైతే చెత్త అన్నారో ఇప్పుడు వాటిని భగవంతుని అమూల్యమైన కానుకగా భావిస్తున్నారు. కాని అసలైన అద్భుతం ఇంకా మిగిలే ఉంది. గర్భగుడంతా దీపాలతో నిండిపోయింది. రాజగురు భావదేవ్ అతని పూజారులతో మనోహర్ దాస్కి సహాయంతో తీసుకొస్తాడు. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర విగ్రహాల ముందు ఆయనని నించోబెడతారు. మనోహర్ దాస్ ఆనంద బాష్పాలని రాలుస్తాడు. పూజారి చేతుల్లో ఆ దుర్వాసనొస్తున్న పువ్వులు ఉన్నాయి. ఆ పాడైపోయిన కమలాలని పట్టుకుని గడగడా వణుకుతూ ఉన్నాడు.
సమర్పించు. భక్తుని కానుకను భగవంతునికి అర్పించు.
ఆ మూట భగవంతుని విగ్రహాన్ని తాకిన క్షణంలో ఒక మృదువైన దివ్యమైన బంగారు కాంతి విగ్రహాల నుండి వెలువెడుతుంది. మూట లోపల ఎండిన గోధుమ రంగు కుళ్ళిన రేకులు నెమ్మదిగా విచ్చుకోవడం ప్రారంభిస్తాయి. వాటిలో రంగులు నిండడం మొదలవుతుంది. గోధుమ రంగు తాజా గులాబీ మరియు తెలుపు రంగులోకి మారుతుంది. కుళ్ళు మాయమై దాని స్థానంలో ఒక దివ్యమైన తాజాదనం వస్తుంది. కొన్ని క్షణాల్లో ఆ కుళ్ళిన పువ్వులు ప్రపంచంలోనే అత్యంత అందమైన, వికసించిన, సుగంధభరితమైన కమలాలుగా మారిపోతాయి. గర్భగుడి గాలి ఎవరూ ఎప్పుడూ వాసన చూడని ఒక అలౌకిక సుగంధంతో నిండిపోతుంది. అక్కడున్న ప్రతి వ్యక్తి శ్వాస ఆగిపోతుంది. పూజారి, రాజగురువు అందరూ నిశ్చేష్టులవుతారు. మనోహర్ దాస్ ఇది చూసి మోకాళ్లపై కుప్పకూలిపోతాడు. అతని నోటి నుండి మాటలు రావు. కేవలం ఆనందం, ఆశ్చర్యం మరియు భక్తితో కూడిన కన్నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. ఇది భగవంతుని సమాధానం. ఆ పువ్వులు కుళ్ళిపోలేదు. అవి కేవలం తమ ప్రభువు యొక్క ఒక స్పర్శ కోసం ఎదురు చూస్తున్నాయి. భక్తుని భావం నిజమైతే భగవంతుని కోసం రాళ్లు కూడా పువ్వులవుతాయని, కుళ్ళిన పువ్వులు దివ్యకమలాలుగా మారుతాయని చూపించడానికి జగన్నాథస్వామికి సంబంధించిన ఇలాంటి ఎన్నో రహస్యమయ మరియు అద్భుతమైన లీలలు ఉన్నాయి. మీరు ఆయన యొక్క ఇలాంటి వినని కథల సముద్రంలో మునిగిపోవాలనుకుంటే మేం మీకోసం ఒక ప్రత్యేక జగన్నాథ లీల ప్లేలిస్ట్ను సిద్ధం చేశాం. ఇప్పుడు ఈ కథని పూర్తిగా చూసి ఆపై ఆ ప్లేలిస్ట్ను తప్పకుండా తనిఖీ చేయండి. ఇప్పుడు మనం మొదట వదిలేసిన ప్రశ్నకు తిరిగి వద్దాం. మనోహర్ దాస్ మరియు అతని కానుకలో ఏముంది? ఎందుకు భగవంతుడు అతని కోసం ఇంత పెద్ద అడుగు వేశాడు? ఈ ఎందుకు అనే ప్రశ్నకు సమాధానం అతని యాత్రలో దాగి ఉంది. ఈయనే మనోహర్ దాస్, 10వ శతాబ్దానికి చెందిన ఒక గొప్ప సాధువు. ఆయన తపస్సుకు మరియు భక్తికి ఉదాహరణలు చెప్పేవారు. గంగరాజ వంశానికి చెందిన మత్తభానుదేవుడు వంటి పెద్ద పెద్ద రాకుమారులు ఆయన నుండి సలహాలు తీసుకోవడానికి వచ్చేవారు. కానీ మనోహర్ దాస్కు ప్రపంచంలోని అతిపెద్ద గురువు పూరిలో నివసించేవాడు. ఒక చల్లని రాత్రి మనోహర్ దాస్ అశాంతితో ఉన్నాడు. అతని కళ్ల ముందు పదే పదే జగన్నాథుని ముఖం కనిపిస్తుంది.
ఇంకా ఆగలేను. ప్రభువు పిలుస్తున్నారు, నే వెళ్ళాలి. ఇది సాధారణ కోరిక కాదు, ఇది ఆయన పిలుపు.
అనేక రోజుల కఠినమైన ప్రయాణం తర్వాత ఒక మధ్యాహ్నం అతనికి భయంకరమైన దాహం వేసింది. చుట్టుపక్కల ఎక్కడా నీటి జాడ లేదు.
ప్రభో, ఇంకా కొంచెం శక్తినివ్వు, కేవలం నిన్ను చేరాలి.
అతను తూలుతూ ఒక చిన్న గ్రామానికి చేరుకుంటాడు మరియు అతని దృష్టి ఒక చెరువుపై పడుతుంది. అతను పరిగెత్తుకుంటూ వెళ్లి దోసిలితో నీరు తాగుతాడు. అతను నీరు తాగి లేవగానే అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవవుతాయి. చెరువు మొత్తం వందలాది ఎర్రని మరియు తెల్లని కమలాలతో నిండి ఉంది. ఈ కఠినమైన చలికాలంలో ఈ దృశ్యం ఏ మాయకన్నా తక్కువ కాదు.
కమలాల ఈ కాలంలో? ఇవి సాధారణ పువ్వులు కావు. ఇది నా ప్రభువు ప్రసాదం, నా కోసం ఒక సంకేతం.
ఒక భక్తునికి తన భగవంతునికి ఇవ్వడానికి ఇంతకంటే అందమైన కానుక ఏముంటుంది? అతను ఆ పువ్వుల్ని కోసి తన అత్యంత విలువైన వస్త్రమైన తన తువ్వాలులో ఒక నిధిలా చుట్టుకున్నాడు. భగవంతుని అద్భుతం తన అతిపెద్ద పరీక్షగా మారబోతుందని అతనికి తెలియదు. ఆ రాత్రి మహాప్రభువి యొక్క రోజువారీ బడసింహారా భేష్ అంటే రాత్రి అలంకారం చెయ్యలేదు. ప్రభువు ఈ రాత్రి తన భక్తుడిచ్చిన ఈ కమలాలతోనే అలంకరించబడాలని కోరుకున్నాడు. మనోహర్ దాస్ ప్రేమను చిరస్థాయిగా నిలపడానికి భగవంతుని లీల ఒక కొత్త సాంప్రదాయానికి జన్మనిచ్చింది, పద్మభేష్.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం.
నేటికి ప్రతి సంవత్సరం మాఘ అమావాస్య మరియు వసంత పంచమి మధ్య ఏదైనా బుధవారం లేదా శనివారం నాడు మహాప్రభువి యొక్క ఈ కమల అలంకారం జరుగుతుంది. మిత్రులారా, మీరు పూర్తి కథ విన్నారు. ఇప్పుడు మీ జ్ఞానానికి పరీక్ష సమయం. మీరు భగవంతుడు మరియు భక్తుని ఈ రహస్యాన్ని ఎంత శ్రద్ధగా అర్థం చేసుకున్నారో. ఆలయం నుండి బయటకు పంపబడిన కథలోని ప్రధాన భక్తుని పేరేంటి? ఏ. రాజగురువు భావదేవుడు, బి. మనోహర్ దాస్, సి. మత్తభానుదేవుడు, డి. భక్త సాలబేగ్. సరైన సమాధానాన్ని కింద కామెంట్ చేయండి మరియు క్విజ్ ఛాంపియన్గా నిలవండి.